స్వాగతం, సుస్వాగతం. ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు టాపిక్ స్వాతంత్రమా బానిసత్వమా? స్వతంత్రం అంటే మనకు 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వతంత్రం వస్తుందని మనకు ఎంతోమంది త్యాగ ఫలితంగా ఇవ్వడం జరిగింది. స్వాతంత్రానికి ముందు మనం ఎలా ఉన్నాం? 1957లో ప్లాసీ యుద్ధం జరిగింది. ఈ ప్లాసీ యుద్ధ ఫలితంగా మనము చాలా వరకు నష్టపోయినాం. ఈ ప్లాసీ యుద్ధంలో ప్రధాన కారకుడు సిరాజ్ దౌలా. ఆయన చాలా వరకు ఇంగ్లీష్ వారి పైన యుద్ధాన్ని ప్రకటించి సక్సెస్ కాలేకపోయినాడు. తర్వాత నేను చూస్తా, టెస్ట్ చేస్తావా? తర్వాత 1612లో కలకత్తా, మద్రాసు, ఆగ్రా, లక్నో తర్వాత నిర్మించాక వాళ్ళు అందరినీ చంపుకుంటూ పోయే సంస్కృతిని అలవాటు చేసుకున్నారు. ఈ సిరాజుద్దౌలా అని ఆయన బెంగాల్ నవాబు. ఆయన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళ యొక్క ప్రాబల్యాన్ని తట్టుకోలేకుండా దేశాన్ని దోచుకుంటున్న బ్రిటిష్ వాళ్లకు అధికంగా బంగారు, నగలు ఇవన్నీ ఇచ్చేవాడు. తర్వాత మన బేసిక్ క్వశ్చన్స్ ఏమంటే ఆంగ్లేయ యుద్ధంలో ఎంతమంది పోరాడినారు అంటే కేవలం 300 మంది సైనికులు. భారత సైనికులు 18,000 మంది. అయినా ఆ 300 మంది మాత్రమే గెలిచినారు. 18,000 మంది ఎందుకు ఓడిపోయినారు? దానికి కారణం ఏమంటే ఆ మీర్ జాఫర్ అని ఆయన వల్ల ఆయన కొంతమందిని మన భారత సైన్యంలో శత్రు సైన్యాన్ని కలిపి చంపుకుంటూ వచ్చి ఆయనకు రాబర్ట్ క్లైవ్ ఏం చెప్పాడంటే ఒక ఆశ చూపించినాడు. ఆ ఆశ ఎలాంటిదంటే, మీరు మాతో చేతులు కలిపితే ఖచ్చితంగా మిమ్మల్ని రాజుని చేస్తాను, నవాబుని చేస్తాను అనేటప్పటికీ ఆశకు లొంగి ఆయన ఏం చేసినాడంటే ఒక దేశాన్ని నాశనం చేయడానికి ఈ ఆంగ్లేయులకు అనుకూలంగా భారతీయులకు వ్యతిరేకంగా మన సైన్యంలో కొంతమంది సైనికులు పంపించి మనల్ని ఓడేటట్టు చేసినారు. తర్వాత ఆయన నీకు పదవి కావాలన్నా మూలధనం కావాలన్నా అనే దురాశ పెట్టేటప్పటికీ ఆ బలహీనతకు లొంగిపోయి ఆయన నువ్వు గెలిచావంటే 5% సంపద మీకు ఇస్తాము, నేనేం చేయాలి అని అడిగినాడు. ఆయన 18,000 మందిని సరెండర్ చేయాలి పోరాడకుండా అని చెప్పడం జరిగింది. తర్వాత 1753లో జూన్లో ఇది జరిగిందనమాట. ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మన భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టి ఆ కంపెనీ ద్వారా అనేక రకాల వ్యాపార సంస్థలు తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఆ సంస్థల్లో ఉద్యోగాల కోసం మనల్ని తీసుకొని వాళ్ళకు కొద్దిగా కొద్దిగా ఇంగ్లీషు భాష నేర్పించి వాళ్ళకు తర్ఫీదు ఇవ్వడం జరిగింది. అది కాలక్రమేణా వాళ్ళకు కావాల్సిన గుమాస్తాలను ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు కొంత కొంత రాజుల మధ్య అనైక్యత, ఐక్యత లేదు. అప్పుడు రాజుకు రాజుకు, మహారాజుకు చక్రవర్తికి అప్పుడు ఐక్యత అనేది లేకుండా వాళ్ళ అనైక్యతని వీళ్ళు ఆసరాగా తీసుకొని ఆ విధంగా చేయడం జరిగింది. ఆ ఆసరా ఏమైందంటే మెల్లమెల్లగా మన రాజులు రాజ్యాలు బలహీనపడింది, బ్రిటిష్ వాళ్ళు బలపడ్డారు. మన వాళ్ళు బలహీనపడ్డారు, వాళ్ళు బలపడ్డారు. కాబట్టి ఈ విదేశీ ఆహ్వానాలు, కంపెనీల ఆహ్వానం, విదేశీ కంపెనీలు, ఇప్పుడు మనకు కోకో కోలా అవన్నీ కూడా విదేశీ కంపెనీలు. కానీ అవన్నీ కూడా మన భారతదేశంలో ఒకటొకటిగా పెట్టడం జరిగింది. మన భారతదేశంలో సంపద, బంగారు, డబ్బు మొత్తము తీసుకునే వాళ్ళు ఈ ఇంగ్లాండ్కు తరలించడం జరిగింది. తర్వాత మహారాష్ట్రలో ఒక సమావేశం పెట్టినారు. దానికి అడ్వర్టైజ్మెంట్గా మహారాష్ట్ర ఇట్లా జాతరలన్నీ పెట్టి మన రాష్ట్రంలో బాగా జరిగే జాతరల్లో వాళ్ళు పాల్గొనేది. తర్వాత విదేశీ కంపెనీలు మన భారతదేశం పెట్టడానికి ఇన్కమ్ ట్యాక్స్లో 40% మన ప్రభుత్వాలు తగ్గించినాయి. విదేశీ కంపెనీ వచ్చిందంటే.